సాహితీ మిత్రులకు నమస్కారం. Kanthi Nalluri కథల ఛానల్కు సుస్వాగతం. కార్మిక కర్షక మహిళల కథల సమాహారంలో నేను వినిపించబోయేది నా కవితలు రెండు. దడిచిన నైరుతి 2, పృథ్వీ అమ్మల కోసం వచ్ఛేయ్. కవితల్లోకి వెళదామా? దడిచిన నైరుతి. కాచిన్ని చినుకుల్ని చిలకరించకుండా ఎటిపోతావు? ఇత్తనం పొర పగలడానికి పనికిరాని నీ నీటిధారలు ఎక్కడో సముద్రం మీద కురిపించి ఏం బాపుకుందామని? నైరుతి రానా అంది. నేలతల్లి గర్వంగా తలెత్తి రారా చూసుకుందామంది. నైరుతి నిజంగా రానా అంది. నేలతల్లి పాతమిత్రుడు అని ప్రేమగా పిలుస్తున్నాను. నైరుతి ఇప్పుడు కాదులే, మరెప్పుడైనా చూద్దామంది. నేలతల్లి నా ఆహ్వానాన్ని అందుకోకపోతే ఈశాన్యాన్ని పిలుస్తాను, తను నా పాతమిత్రుడేనంది. నైరుతి పో పో, ఈశాన్యాన్నే పిలుచుకో, నా దిక్కుల్ని నేను మార్చుకుంటాను. నేలతల్లి రావడం రాకపోవడం అంతా నీ ఇష్టారాజ్యమైపోయింది. ఆలస్యం చేస్తే వాయువ్యం నిన్ను ఆనమాలు లేకుండా ఎగరగొట్టేస్తుంది. రాకుండా ఏం చేస్తావు? ఎంతకాలమని ఆ మబ్బుల్లో దాక్కుంటావు? ఇప్పటికే దిగాలు పడ్డ రైతు పగుళ్ళు బారిన నేలను చూసి గుండెలు బాదుకుంటున్నాడు. కాచిన్ని చినుకుల్ని చిలకరించకుండా ఎటుపోతావు? గుండెల్లో గడ్డగట్టిన భారాన్ని ఎక్కడ దించుకుంటావు? విత్తనం పొర పగలడానికి పనికిరాని నీ నీటిధారులు ఎక్కడో సముద్రం మీద కురిపించి ఏం బాపుకుందామని? ఎండిన బీళ్ళల్లో అడ్డంగా తెగబడి కూలిపోయిన లక్షల కళ్ళు నీకు కనపడటం లేదా? ఒట్టి కాళ్లతో, ఎండిన గొంతులతో, ఖాళీ కడుపులతో, బద్దలైపోయిన బతుకులతో ఆ రైతులు అగ్నిగుండాలకు అడ్డం పడి మైళ్లకు మైళ్ళు నెత్తుటి తర్పణతో నడవడం నీకు కనపడటం లేదా? నీకు సిగ్గనిపించలేదా? నీకన్నా ఆ బస్తీ జనం నయం. పగిలి నెత్తుర్లు కారిన పాదాలకు జోళ్ళిచ్చారు, ఎండిన గొంతులకు ఇన్ని నీళ్ళిచ్చారు, అంటుకుపోయిన డొక్కలకు ఇంత అన్నం పెట్టి అక్కున చేర్చుకున్నారు. అదంతా చూచినా నీ గుండె కరగలేదా? అంతగా గడ్డకట్టుకుపోయావా? సరిగ్గా చెప్పు.
రావలసిన సమయానికి నీ వచ్చి ఎన్నాళ్ళయింది, ఎన్నేళ్ళయింది? నీ రాక కోసం ఎదురు చూచి చూచి నా కళ్ళు పల్లేర్లై కాశాయి, జిల్లేళ్లై మొలిశాయి, గబ్బు తుమ్మలు తనువంతా నిండాయి. పచ్చని మాగాణి కలల మీద ఎడారులు పరుచుకున్నాయి. బళ్ళు ఓడలయ్యాయో లేదో తెలియదు, కానీ ఓడలు మాత్రం ఇసుక మేటల్లో కూరుకుపోయి శిథిలమై బిక్కచచ్చిపోతున్నాయి. రానని ముఖం తిప్పేసుకుంటే ఆనవాలు లేకుండా ఆవిరైపోయేది నీవే. నాకేంటి? పిలిస్తే ఈశాన్యం పలుకుతుంది, దిక్కులు ఓయంటే ఓయంటాయి. గుండెల్లో శతాబ్దాల కన్నీటిని వేల తుపానులుగా మోస్తున్నదాన్ని, గుంభనంగా దాచుకున్నదాన్ని, సాగరంలో ఒక్క అల్పపీడనాన్ని సృష్టించలేనా? నా బిడ్డల దాహాన్ని తీర్చుకోలేనా? నన్ను నేను నిలువెల్లా తడుపుకోలేనా? తిరిగి మరోసారి ఆకుపచ్చ పైరు చీర కట్టుకోలేనా? నా రైతు బిడ్డల కాళ్ళని నా గుండెల చెమ్మతో కడుక్కోలేనా? నీ వచ్చావా సరే సరి, లేదా నీవు రావన్నా ఎలా రప్పించుకోవాలో మాకు తెలుసు. నా చుట్టూ ఉన్న నా బిడ్డలైన అరణ్యాలు నిన్ను జుట్టుపట్టి రప్పించగలవు. జాగ్రత్త. దెబ్బకు దడిచిన నైరుతి బిరబిరా జరజరా వచ్చి నేలతల్లి గుండెల్లో తల దాచుకుంది. తన కళ్ళు ప్రేమతో ఆకుపచ్చగా మెరిచాయి. పగుళ్ళిచ్చిన నేలతల్లి నీటి ధారల్ని తాగి బురద పండగ చేసుకుంది. ఇంకెక్కడికి పోతావే పిచ్చిదానా అంటూ నైరుతిని గుండెల్లో పొదుపుకుని ముద్దాడి, పద నల్లమల్లకు పోయొద్దాం, అక్కడ మళ్ళీ బతుకు పంటని పండించాలి కదా అంది. ఈ కవిత ఎండిన డొక్కలతో ఎండనక వాననక సేద్యం చేస్తూ దేశ ప్రజలకు అన్నం పెడుతున్న రైతులకు, రైతు కూలీలకు అంకితం ఇస్తున్నాను. రెండవ కవిత పృథ్వీ అమ్మల కోసం వచ్చేయ్. ఇది కవిత, జ్ఞాపకాలతో కూడిన కవిత.
పచ్చగా విరుస్తున్న బతుకుపాట అసంపూర్ణంగా ఏ పరికంపకి చిక్కుకుపోయింది? సూటిగా సాగుతున్న పసి పాదముద్ర అర్ధాంతరంగా ఏ శూన్యములోకి చెదిరిపోయింది? రివ్వున ఎగురుతున్న ఎర్రని జెండా ఆశ్రుకణంగా ఏ శీతలత్వంలోకి ఒదిగిపోయింది? పృథ్వీ, పృథ్వీ, ఎందుకిలా తండ్రి? నా చుట్టూ పారాడిన నీ పసితనం పచ్చి జ్ఞాపకమై నన్ను పదే పదే పొలమారుస్తుంది. నన్ను అల్లుకుపోయిన నీ ఊసులు కలల్లో సైతం నన్ను కుదిపి కలవరపెట్టేస్తున్నాయి. పృథ్వీ, సార్థక నామధేయుడివి నీవు. భూమిని ప్రేమించావు, భూమై బ్రతికే ప్రజల్ని ప్రేమించావు. ఇప్పుడు చుట్టూ నువ్వే, చుట్టేసుకుంటూ నీవే. జ్ఞాపకాలు ఇంతగా వేధిస్తాయని, జ్ఞాపకాలు ఇంతగా వెంటాడుతాయని తొలిసారిగా తెలుస్తుంది. పృథ్వీ, ఈరోజు ఉదయాన్నే 5 గంటలకి కల్లోకి వచ్చావయ్యా. కాంతత్త, ఇంకా పడుకున్నావేంటి అని పిలిచినట్లయి ఉలిక్కిపడి లేశాను. చుట్టూ చూశాను. నువ్వు కనిపించలేదయ్యా. నువ్వు లేవని అనుకోవడానికి నా మనసు అంగీకరించడం లేదు, ఏ మాత్రం ఒప్పుకోవడం లేదు. మా నాన్న మరణం తర్వాత ఎవరి జ్ఞాపకాలు నన్ను ఎక్కువ కాలం వెంటాడలేదు, కన్నీళ్ళని తెప్పించలేదు. ఇప్పుడు తిరిగి నీ జ్ఞాపకాలు వెంటాడుతున్నాయి, కన్నీళ్ళని తెప్పిస్తున్నాయి. పృథ్వీ, పృథ్వీ, నీ జ్ఞాపకాలు ప్రతిక్షణం వెంటాడుతున్నాయి. చిన్నప్పటి నీ బక్కపల్సని రూపమే కనిపిస్తుందయ్యా. రు పలకలేని నీ మాటలే వినిపిస్తున్నాయ్యా. బడి నుండి వచ్చి మెట్ల మీద కూర్చున్న పృథ్వే కనిపిస్తున్నాడయ్యా. ఉదయాన్నే నిద్రలేపి జీకే భుజాన వేసుకుని బాత్రూమ్ దగ్గర దింపే లోపల మెడ చుట్టూ చెయ్యేసి నిద్రపోయే నీ రూపమే కనిపిస్తుందయ్యా. అప్పుడు బక్కపలసని పసివాణ్ణి భుజాన వేసుకుని బాత్రూమ్ దగ్గర దింపితే ఇప్పుడు మావోయిస్టుగా ఎదిగిన నీ బక్కపలసని దేహాన్ని భూమిలోకి దింపుతున్న దృశ్యమే మెదడుని పిండేస్తుందయ్యా. బాక్సులో నిర్జీవంగా ఉన్న నిన్ను చూడగానే చిన్నప్పటికన్నా బక్కగా ఉన్నాడనుకున్నాను. మనిషి బక్కే గాని ఆశయం మాత్రం మోయలేనంతదని పక్కనున్న మిత్రులతో అన్నాను.
ఏ మాత్రం బరువు లేని నీ కాళ్లను అమ్మ మీద వేసి నిద్రపోతున్న నీ రూపమే కనిపిస్తుందయ్యా. చలనం లేని నీ బక్కపలసని దేహాన్ని తడిమి తడిమి నా బిడ్డ ఎంత సన్నగా ఉన్నాడో, 10 కేజీల బరువు కూడా ఉండడు కదూ. మీ అమ్మ ప్రశ్నలే గుర్తొస్తున్నాయి. పృథ్వీ బరువైతే లేవు కానీ ఎంతో బరువైన ఆశయాన్ని అమ్మకి, అమ్మలాంటి తల్లులకి మిగిల్చి వెళ్ళిపోయావా? పృథ్వీకి క్యారం బోర్డు అంటే ఇష్టం, కానీ 200 లేక కొనలేకపోతున్నానన్న అమ్మ వేదన అప్పుడు నాకు అర్థం కాలేదు పృథ్వీ. కన్నీటితో నిన్ను సాగనంపిన తర్వాత నా బిడ్డను సరిగ్గా సాకలేకపోయానేమో కాంతి. ఇక్కడే ఉంటే నా బిడ్డ నా దగ్గరే ఉండేవాడేమో, నాకు దూరమయ్యేవాడు కాదేమో అంటూ విలపిస్తున్న నీ తల్లి కడుపు కోత, ఆవేదన, అసహాయత్వం ఇప్పుడు నాకు అర్థమయ్యిందయ్యా. అమ్మ బాధను, వేదనను, దుఃఖాన్ని ఓదార్చగల శక్తి నీకే ఉందయ్యా. పృథ్వీ, అమ్మని ఓదార్చడానికి రావా? మోయలేని దుఃఖాన్ని నీ చేత్తో తీసెయ్యవా? పృథ్వీ, పృథ్వీ, అంతమందుండి ఎందుకు చేశారమ్మా ఇంత చిన్న తప్పు? పాము చిన్నదైనా కానీ కర్ర పెద్దది కావాలి కదమ్మా. నాగుపాము లాంటి శత్రువుని అంత తక్కువగా అంచనా వేశారెందుకు? అలక్ష్యానికి మూల్యం ఇంత దుఃఖమా? అమ్మలాంటి ఎంతోమంది తల్లుల కడుపు కోతల బాకీలను ఎప్పటికి తీర్చుకోగలం? ఎంతని వాళ్ళని ఓదార్చగలము? ప్రియమైన కామ్రేడ్, నీకు ఇష్టమైన ఎర్ర నక్షత్రం టోపీ పెట్టుకుని మళ్ళీ ఫార్మేషన్లోకి వచ్చేయి. అమ్మ కోసం, అందరి కోసం, నీ కోసం ఎదురుచూస్తూ నీ కాంతత్త. జ్ఞాపకాలు ఇంతలా మెలితిప్పేస్తాయని, జ్ఞాపకాలు ఇంతగా కలతబారుస్తాయని ఇప్పుడే అనుభవంలోకి వస్తుంది. పృథ్వీ, పృథ్వీ, ఏమైందమ్మా? నీ బక్కపలసని రూపం గుండెల్ని బరువెక్కిస్తుంది, బరువైన ఆశయాన్నిస్తుంది. చిన్నప్పుడు రూపలకలేని నీ భాషను ఇప్పుడు మా నిఘంటువులుగా భద్రపరుచుకుంటున్నాం. పృథ్వీ, అమ్మ ఒడిలో నుంచి మరుపు మట్టిలోకి ఎప్పుడు దొర్లిపోయావు? అడవి ఫార్మేషన్లోంచి అజాగ్రత్తలోకి ఎందుకు తుళ్ళిపోయావు?
పసిపిల్లోడివి, పిలుపు అందనంత దూరానికి ఎందుకెళ్ళిపోయావు? బెజ్జంకి ఎన్కౌంటర్ అమరుడు పృథ్వీ మున్నా జ్ఞాపకాలతో. ఈ కవిత అరుణతార జూన్ 2017 సంపుటి 45లో. మొదటి కవిత దడిచిన నైరుతి ఫెడరల్ తెలంగాణలో ముద్రితమైనాయి. ఈ కవితలు నచ్చితే లైక్ చేయండి, బంధువులకు మిత్రులకు షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కవితలు వింటున్న మిత్రులకు హృదయపూర్వక ధన్యవాదాలు. మరొక కవితతో మళ్ళీ కలుసుకుందాం.